ఒక్కటి అసత్యం ఉంటే ఒక్కటి అబద్ధమైతే దేనికైనా సరే నేను సిద్ధపడతాను ఈరోజు మనందరూ ఈ విషయాలు ప్రతి ఒక్కరికి చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఈ మధ్య కాలంలో కొత్త డ్రామా అటువంటి డ్రామా ఇష్టం ఇంతవరకు మనం ఎప్పుడు చూడలేదు ఎక్కడికి వెళ్ళినా మాట్లాడుతున్నాడు నాబీసీలు నా ఎస్టీలు నా మైనారిటీలని ఏం జగన్మోహన్ రెడ్డి నీకు మాట్లాడే నైతిక హక్కు ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను మనం ఈ రాష్ట్రంలో ట్రాన్స్ఫర్లు చూసాం ఎవరికి ఎంఆర్ఓలకి ఎండిఓలకి కలెక్టర్లకి ఆఫీసర్లకి ట్రాన్స్ఫర్లు చూశాం ఫస్ట్ టైం ఈ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకి ఎంపీలకి ట్రాన్స్ఫర్ చేయడం మొదలు పెట్టాడు ఎక్కడైనా ఉందా ప్రజలంటే అంత పనికి మానే వాళ్ళ కనిపిస్తున్నారా నువ్వు ఏది గీస్తే దాన్ని అమలు చేస్తారని అనుకుంటున్నావా నీ మతం ఏంటి నా బీసీలు నా ఎస్టీలు నా ఎస్సీలు అంటున్నావు ముప్పై ఏడు మందికి ట్రాన్స్ఫర్లు చేశాడు ముప్పై ఏడు మందికి అందులో ఇరవై ఐదు మంది మన బీసీలు ఎస్సీలు ఎస్టీలు వాళ్ళే అమాయకుల ఇప్పుడే పోతల పొట్టు ఎమ్మెల్యే గురించి చెప్పాడు మా సోదరుడు పోతల పొట్టు ఎమ్మెల్యే ఆయన చేసిన తప్పేంటి పెద్దిరెడ్డి కూర్చోమంటే కూర్చున్నాడు పెద్దిరెడ్డి సంతకం పెట్టమంటే సంతకం పెట్టాడు లేచి దండం పెట్టమంటే దండం పెట్టాడు నాలుగున్నర సంవత్సరాలు పెద్దిరెడ్డి చెప్పిందంతా చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన అవినీతి పరుడని ఆయన మీద రిపోర్ట్లన్నీ వ్యతిరేకంగా వస్తున్నాయని ఒక దళితుడికి నువ్వు ఎమ్మెల్యే టిక్కెట్ ఇవ్వకుండా ఏం నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నిజమైనటువంటి నాయకుడు అయితే పెద్దిరెడ్డి మీద ఎన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయో మీకు తెలుసు వారి కుమారుడి మీద ఎన్ని అవినీతి ఉన్నాయో తెలుసు ఈరోజు పెద్దిరెడ్డి కుమారుడు పార్లమెంటు పార్టీ నాయకుడిగా వ్యవహరిస్తున్నాడు నోటికి గుడ్డ కట్టుకుంటాడు తప్ప ఒక్క రోజైనా పార్లమెంటులో మన రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడినటువంటి వారికి డబ్బు సీట్లు ఇస్తావు వైసీపీలో ఉన్నటువంటి నీ కమ్యూనిటీ చెందినటువంటి వారసులకు సీట్లు ఇస్తావు కానీ మా బీసీలకి నోరు లేదు మా ఎస్సీలకి నోరు లేదు మా ఎస్టీలకి నోరు లేదని మమ్మల్ని ఈ రకంగా హింస పెడుతున్నావే కబర్దార్ జగన్మోహన్ రెడ్డి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో అచ్చెన్నాయుడు సంవత్సరం నుంచి చెప్తున్నాడు నేను చెప్తే మీరు నమ్మలేదు ఈయనకి పెద్ద నోరుంది మైకు పట్టుకుంటే మాట్లాడతాడని చాలా మంది ఎగతాలు చేశారు నూట అరవై స్థానాలు దానికి ఒకటో రెండో ఎక్కువ వస్తాయి తప్ప తగ్గినటువంటి పరిస్థితి లేదు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలు అన్ని జాతులు అన్ని మతాలు అన్ని కులాలు ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో నలిగిపోయారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎప్పుడు అవకాశం వస్తుంది కర్ర కాల్చి జగన్మోహన్ రెడ్డికి వాత పెట్టాలని ఎప్పుడు అవకాశం వస్తుంది జగన్మోహన్ రెడ్డిని వారి వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలపాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు ఒకట రెండా చాలా మంది మాట్లాడాలి డెబ్బై ఐదు వేల కోట్లు సబ్ ప్లాన్ నిధులుంటే దాన్ని మొత్తం ఎత్తేసాడు నేను ఆదరణ బీసీ మంత్రిగా పెట్టాను ఎంత నికృష్టుడంటే ఈ మాట అనకూడదు నువ్వు ఒక పైసా ఇవ్వక్కర్లేదు చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కులాలకి ఎగ్జిబిషన్లు పెట్టి మీకు ఏ అవసరం ఉందో మీ వృత్తికి ఏది ఉపయోగపడుతుందో మీకు కావలసిన కంపెనీ మీరు సెలెక్ట్ చేసుకోండి రూపాయి విలువ చేస్తే పది పైసలు కట్టి తొంభై పైసలు చంద్రబాబు నాయుడు ఉచితంగా ఇచ్చాడు సామాన్లు కొన్నాం కొని ప్రతి నియోజకవర్గంలో గోడముల వరకు పంపించాం ఈలోపు ఎలక్షన్ కోడ్ వచ్చింది పంపిణీ చేయలేకపోయాం ఏం జగన్మోహన్ రెడ్డి నా బీసీలు అంటున్నావే ఒక పైసా నువ్వు ఖర్చు పెట్టక్కర్లేదే చంద్రబాబు నాయుడు కొన్నటువంటి ఆదరణ పరికరాలు గోడెంపులో ఉంటే ఇవ్వనటువంటి దుర్మార్గమైనటువంటి మనసు కలిగినటువంటి నువ్వు మా బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను మనం నిలదొక్కుకోవాలంటే మనకి విద్య ఉండాలి తెలివి ఉండాలి ఆర్థిక స్తోమత ఉండాలి అందుకే నేను మంత్రిగా ఉంటే మీరందరికీ తెలుసు ఎన్టీ రామారావు గారు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ ని చంద్రబాబు నాయకత్వంలో ఒకేసారి ఒక నియోజకవర్గానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్ తప్పున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాం మత్స్యకారులకి మూడు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా సరే ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ నువ్వు మంజూరు చేసావా పెద్దవాళ్ళే కాదు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి పేద పిల్లలు కూడా విదేశాల్లో చదువుకోవాలని విదేశ విద్య పెట్టి పదిహేను లక్షలు ఇచ్చి బయటకు పంపించాం ఒక్కరికైనా నువ్వు పంపించావా ఐఏఎస్ఐపిఎస్ కోచింగ్కి పెద్దవాళ్ళే డబ్బున్న వాళ్ళే కాదు పేదవాళ్ళు కూడా ఢిల్లీలో చెన్నైలో ట్రైనింగ్ తీసుకోవాలని డబ్బు కట్టి వారికి ట్రైనింగ్ ఇప్పించి కాంపిటీషన్ పరీక్షల్లో పాల్గొనే విధంగా చేశాం ఎక్కడైనా ఒకటి ఉందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను చెప్పాలంటే గంటల తరబడి చెప్పచ్చు అంత అన్యాయం చేశారు అంత దారుణాలను ఈ రాష్ట్రంలో చేశాడు నేను చేసిన తప్పు ఏంటి ప్రజాస్వామ్యం నాకు ఇచ్చినటువంటి హక్కు ఒక ప్రభుత్వం అయినా ఒక ముఖ్యమంత్రి అయినా తప్పు చేస్తే అడిగే హక్కు నాకుంది మాట్లాడే హక్కు నాకుంది ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి తప్పులు అసెంబ్లీలో బయట మాట్లాడుతున్నానని నా మీద కేసు పెట్టి డెబ్బై ఐదు రోజులు జైల్లో పెట్టాడు మా రవీంద్రుడి యనమల రామకృష్ణుడు గారిని ఒక ఎస్సీ పెళ్లికి వెళ్ళారని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు అయ్యన్న పాత్ర గారు డెబ్బై ఐదు సంవత్సరాల్లో రేప్ చేశారని రేపు కేసు పెట్టారు ఎక్కడా బీసీలంటే నీకు ఈరోజు ఎంత దారుణం అంటే బీసీలు ఎవరైనా మాట్లాడితే కేసు పెట్టడం అరెస్ట్ చేయడం ఆస్తులు ధ్వంసం చేయడం ఇదే ఒక విధానంగా పెట్టుకొని పని చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సాగనంపవలసిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి గురించో లేకపోతే మా అందరికీ ఎమ్మెల్యేలు ఎంపీలో మీకు కార్పొరేషన్లో మీకు అధికారం గురించి కాదు గుర్తు పెట్టుకోండి ఐదు కోట్ల మంది ప్రజలారా గుర్తు పెట్టుకోండి ప్రతి తెలుగు పౌరుడరా ఈ రాష్ట్రానికి రేపు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాకపోతే మనం ఇంటికి తాళాలు వేసుకొని కాశీ యాత్రకి వెళ్ళిపోవడమే తప్ప ఇంకొక మార్గం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను ఈ రాష్ట్రంలో బతికినటువంటి పరిస్థితి లేదు దీన్ని గమనించమని మీ అందరికీ ఈ సందర్భంగా కోరుతూ ఈరోజు హో బీసీ ఈ కార్యక్రమం ప్రతి పార్లమెంట్కి రెండు వాహనాలు సిద్ధం చేశాం బ్రాండింగ్ చేశాం దాదాపుగా అన్ని కులాల నుంచి నాలుగు వందల మందికి టీమ్స్ గా తయారు చేశాం నలభై రోజుల ప్రోగ్రామ్ ఇది తొమ్మిది వందల అరవై రెండు మండలాల్లో మండల హెడ్ క్వార్టర్స్ లో ఒక రోజు వెళ్ళి అన్ని బీసీ కులాలకి పిలిచి మనం చేసినటువంటి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల్లో బీసీలకి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయాలు ఎక్స్ప్లెయిన్ చేయవలసినటువంటి అవసరం ఉంది మండలాల మీటింగ్లు అయ్యాక ప్రతి పార్లమెంట్లో ఐదు నుంచి పదివేల మందికి తగ్గకుండా జైహో బీసీ అని సభలు పెట్టవలసినటువంటి అవసరం ఉంది చివరికి రాష్ట్రంలో జైహో బీసీ అని పెట్టి బీసీ ని చంద్రబాబు లోకేష్ బాబు నాయకత్వంలో ఇస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ వంద రోజులు మనకి రాత్రి లేదు పగలు లేదు పండగ లేదు పున్నం లేదు మంచి లేదు చెడు లేదు అందరం కాలికి గజ్జి కట్టుకొని ఇంటింటికి వెళ్ళి ఈ జైహో బీసీ ద్వారా పది లక్షల జనాభాని కలవలసినటువంటి అవసరం ఉంది అందరూ ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రతి ఒక్కరూ మళ్ళీ చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రానికి రాజు చేస్తే తప్ప మన బతుకులు మారవని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మీ అందరూ కూడా ఈ వంద రోజులు కష్టపడి పనిచేయండి మేమందరం ఉన్నాం గతం గతహ గతంలాగా పరిపాలన ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను అధికారం వచ్చిన వరకు ఒక మాట అధికారం వచ్చిన తర్వాత అధికారులనే పెట్టుకొని పరిపాలన చేసేది గతం గతహ అటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో ఉండదని చెప్పి తెలియజేస్తున్నాను కార్యకర్తల పరిపాలన వస్తుంది కార్యకర్తల మనోభావాలుగా పనిచేస్తాం రేపు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే పసుపు జెండా కనబడితే బంట్రోతు నుంచి ఐఏఎస్ వరకు మీకు గౌరవించే విధంగా పరిపాలన తీసుకొస్తాం ఎవరైతే కష్టపడతారో గతంలో చాలా పొరపాట్లు జరిగాయి ఎవరు రారు అమరావతిలో ఎన్టీఆర్ భవనం చుట్టూ తిరిగినోళ్ళకే పదవులు వచ్చాయి గ్రామాల్లో కష్టపడి వారి కులాల్లో చైతన్యం తీసుకొచ్చి పది వేసిన వాడికి పదవులు రాలేదు ఆ తప్పు కూడా జరిగింది ఈసారి టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు మన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ బాబు గారు టెక్నాలజీ ఉపయోగించి ప్రతి ఒక్క వివరాలు తెలుసుకొని పని చేసిన వాళ్ళకి గౌరవిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ ఈ వంద రోజులు కష్టపడి పని చేయాలని పని చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారం जय हो बीसी जय हो बीसी जय हो बीसी